జోగులాంబ జిల్లా గద్వాల్ పట్టణంలోని 7వ వార్డ్ పిల్లిగుండ్ల హనుమాన్ కాలనీలో బొడ్రాయి లింగమయ్య గ్రామ దేవత సుంకులమ్మ విగ్రహాల ప్రతిష్ట ఘనంగా నిర్వహించారు. గద్వాల్ పట్టణం పిల్లిగుండ్ల హనుమాన్ కాలనీ ప్రజలు, ఇంటి ఆడపడుచులు బొడ్రాయి పండుగను ఘనంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ బొడ్రాయి గ్రామ పుట్టుకను సూచిస్తుందని, గ్రామం యొక్క నాభి లేదా బొడ్డు లాంటిదని, బొడ్రాయిని శీతలాదేవి అమ్మవారి ప్రకృతిగా భావిస్తారని, శీతలాదేవి గ్రామానికి రక్షణ కల్పిస్తుందని నమ్ముతారు. గ్రామంలో అరిష్టాలు ఏర్పడినప్పుడు శీతలాదేవి యంత్రాన్ని బొడ్రాయి అడుగు భాగంలో ప్రతిష్ఠించి పూజలు చేస్తారని, బొడ్రాయి లింగమయ్య, సుంకులమ్మ వీరిని గ్రామ దేవతలుగా భక్తి శ్రద్ధలతో పూజిస్తారని ఆలయ అర్చకులు తెలిపారు. బొడ్రాయి పండుగ సందర్భంగా హోమాలు, ముడుపులు, ఆంజనేయ స్వామికి ఆకు పూజ మరియు భక్తులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆలయ ప్రధాన అర్చకులు కృష్ణసాగర్ అయ్యార్ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో మధు, రమేష్, లింగన్న, వెంకట్రాములు, సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
ఆంజనేయ స్వామి దేవాలయంలో సోమవారం నుండి ఈ రోజు వరకు హనుమత్ జయంతి వరకు సుంకులా పరమేశ్వరి దేవి, నాభిలింగేశ్వరుడు, అంటే గ్రామ బొడ్రాయి లింగమయ్య, సువర్చలాదేవి యొక్క చలబింబ ప్రతిష్ట, శంకరాచార్య వారి యొక్క చలబింబ ప్రతిష్ట జరుగుతున్నది. గ్రామ నాభిలింగాన్ని ప్రతిష్ఠించడం అంటే బొడ్రాయిని ప్రతిష్ఠించడం జరిగింది. బొడ్రాయి అంటే జ్వర స్ఫోటకాలు, అంటే మహమ్మారి, అమ్మవారు పోయడం ఇటువంటివన్నీ ఉంటాయి. గ్రామదేవత బొడ్రాయి అంటే ఆ బొడ్రాయిని స్థాపించుకుంటే గ్రామంలో ఎలాంటి అరిష్టాలు ఉండవని బొడ్రాయి ప్రతిష్ట. మొట్టమొదట గ్రామం పుడితే బొడ్రాయి వేసిన తర్వాతనే గ్రామం పుట్టేది. ఆ అనావృష్టి, అతివృష్టి ఇటువంటివన్నింటినీ నివారిస్తుంది గ్రామదేవత. తర్వాత సుంకులా పరమేశ్వరి కూడా గ్రామదేవత. తర్వాత సువర్చలాదేవి యొక్క చలబింబ ప్రతిష్ట జరిగింది. అంటే ఆమె వ్యాకరణ శాస్త్రాన్ని పఠించాలంటే ఆంజనేయ స్వామి నవవ్యాకరణ పండితుడు. ఆ నవవ్యాకరణాలు చదవాలంటే ముందు బ్రహ్మచారి అయి ఉండకూడదు, గృహస్థుడు అయి ఉండాలి. అందుకని సూర్యనారాయణ స్వామి తన యొక్క పుత్రిక అయిన సువర్చలాదేవిని ఇచ్చి వివాహం చేసినాడు. ఛాయ ఉషాదేవి సమేత ఈ సువర్చలాదేవి కూడా ఒక ఛాయ. సర్వే మమ అధ్వరే రక్షాం ప్రకుర్వంతు. క్షేత్రపాలో గణైః సహ రక్షంతు మండపం సర్వే విఘ్నం ఉన్న భూత ప్రేత పిశాచాలు మా యజ్ఞానికి పిలిచినా మనం పట్టుకోరు. భూతాలకు అన్నిటికీ అధిపతి 6 మంది ఉన్నారు. ఆమెకే భూతనాయక, భూతాలకు నాయకులు వాళ్ళు. వాళ్ళకు అంటారు. ఆ బొడ్రాయి వేస్తేనే మొట్టమొదట ఊరు పుట్టిందంటే ఆ ఊరికి ఊరు వాకిల్లాగా బొడ్రాయి. ఎలాంటి పీడలు పిశాచాలు ఇటువంటివన్నీ లోపలికి రాకుండా ఆ బొడ్రాయి గ్రామదేవత ఆ బొడ్రాయికి నాభిలింగం అంటారు. దానికి 4 ముఖాలు, 5 ముఖాలు ఉంటాయి. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, 5 ఈశాన 5 ముఖాలు ఉంటాయి. 5 ముఖాలతో మొత్తాన్ని ఎక్కడి నుంచి ఏ వైపు నుంచి కూడా పీడలు పిశాచాలు ఇటువంటివన్నీ రాకుండా కాపాడేందుకు బొడ్రాయి ప్రతిష్ట చేస్తారు. అటువంటి బొడ్రాయి ప్రతిష్ట కూడా ఇప్పుడు ప్రాణ ప్రతిష్ట జరుగుతున్నది. స్వామి యొక్క వర్చస్సే సువర్చస్సు, ఆమెనే ఆయన యొక్క భార్య. అందుకని భవిష్య బ్రహ్మ ఆయన. ముందు ముందు తరాల్లో బ్రహ్మదేవుడు అయ్యేందుకు అవకాశం ఉంది ఆయనకు, భవిష్య బ్రహ్మ. అందుకని బ్రహ్మస్థానాన్ని బ్రహ్మస్థానాన్ని అధిరోహించాలంటే పక్కన భార్య ఉండాలి. అందుకని ఆ ఆంజనేయ స్వామి యొక్క కళ్యాణం కూడా జరిగింది. అటువంటి కళ్యాణం ఈరోజు మనము మా దేవాలయంలో పిల్లిగుండ్ల ఆంజనేయ స్వామి దేవాలయంలో జరుగుతూ ఉన్నది. 4 ప్రతిష్టలు, తర్వాత చల ప్రతిష్ట అమ్మవారిది, తర్వాత బొడ్రాయి సుంకులా పరమేశ్వరి దేవి, లింగమయ్య ప్రతిష్ట జరుగుతున్నాయి. వీళ్ళంతా గ్రామదేవతలు. సుంకులామ్మాదేవి, ఆమె శీతలాదేవి అంటారు. అంటే గ్రామాన్ని చల్లగా కాపాడే వాళ్ళు వీళ్ళు. అందుకని వీళ్ళని ప్రతిష్ఠించిన తర్వాత సువర్చలాదేవి యొక్క కళ్యాణం, ఆంజనేయ స్వామి సువర్చల కళ్యాణం జరుగుతుంది. అది
మొత్తం పోయినట్టు
1 2 3 4 1 2 3 4 ఎంచుకోలేమ్మా. 1 2 4 7 7.
తీయమను
సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త ఋషయః సప్త
ప్రియాణి సప్తహోత్రాः సప్తధాత్వా యజంతి సప్తయోనిరా పునస్త్వా.
తర్వాత వాళ్ళకి, తర్వాత వీళ్ళకి.
చేయగలరు.